హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? హోప్ మీరు అందరూ బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఎప్పుడు ఇండియన్ స్టోర్స్లో షాపింగ్కి చూపించాను కదా, ఇక్కడ జర్మన్ స్టోర్స్లో మేమైతే Rewe లో ఎక్కువ షాపింగ్ చేస్తాము. మా ఇంటికి ఇంకా చాలా దగ్గరగా ఉంటుంది, అక్కడైతే ఎక్కువ షాపింగ్ చేస్తాము. ఏమేమి గ్రాసరీస్ తీసుకుంటాము, ఏంటి అక్కడ ఏముంటాయి అన్నీ మొత్తం అన్నీ కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి స్కిప్ చేయకుండా. సో మాకైతే క్లైమేట్ ఎలా ఉంది, చల్ల చల్లగా కూల్గా ఉంటుంది. ఒక 2-3 డేస్ నుంచి అయితే కంటిన్యూగా వర్షం పడుతుంది. ఈ మాల్ ఏంటంటే స్కైలైన్ ప్లాజా మాల్, ఆల్రెడీ ఒకసారి నేను చూపించాను. అన్నీ ఇందులోనే ఉంటాయి. ఇంకా షాపింగ్ మాల్స్ అని, ఇంకా చాలా పెద్ద మాల్ ఇది, చిన్నదైతే కాదు. బట్టల షాపుల దగ్గర నుంచి ఇంకా అన్నీ ఉంటాయి. ఇక్కడ మేము ఎప్పుడూ Rewe లోనే తీసుకుంటాము గ్రాసరీస్ అయితేని. మావాడు అయితే ఎస్కలేటర్ పిచ్చి ఎక్కువ వీడికి, అస్సలు వాడు ఒక్కడే వెళ్ళిపోతూ ఉంటాడు. మాకైతే భయం కదా మళ్ళీ ఎక్కడ పడిపోతాడని, ఇంకా మేమే ఎక్కిస్తాము. ఒక 4-5 సార్లు అయితే ఎక్కుతాడు దాన్ని. అక్కడ ఎక్స్కలేటర్ అయితే ఎక్కేసాడు, ఒక 4-5 సార్లు అయితే ఎక్కాడు. టైం అయితే మాకు ఇలాగే వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఉంది ఆ ఫ్రంట్ అయితేనే, నేనైతే పరిగెత్తుకుని వెళ్తున్నాను కదా, మళ్ళీ ఎక్కడ పడిపోతాడా ఏంటా అని చెప్పేసి భయం కదా, ఇంకా అందుకని చెప్పేసి నేను పరిగెత్తుకుంటూ వెళ్తున్నాను. మళ్ళీ ఇక్కడ కూడా ఒక 3-4 సార్లు ఎక్కిచ్చేస్తే ఇంకా వాడికి ఆ ఎక్సైట్మెంట్ అయితే కొంచెం పోతుంది కదా అని మళ్ళీ ఎక్కిస్తూ ఉంటాం అనమాట. ఇదే సరిపోద్ది మాకు, లేకపోతే అక్కడ ఏమైనా బొమ్మలు కనిపించినాయి అనుకోండి అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడు. మేము వచ్చిన పని అయితే చాలా ఈజీగా అయిపోద్ది, మా పని అయితే వీడితోనే సరిపోద్ది ఇంకా. సో వాడు ఆటలు అన్నీ అయిపోయినాయి, ఇంకా మేమైతే Rewe కి వెళ్తున్నాము. చూడండి ఇక్కడ T1 పక్కన Rewe అనమాట. ఈ Rewe ఏంటంటే ప్రతి చోట ఉంటుంది జర్మనీలో. Rewe, Aldi and ఇంకా లిడిల్ అని ఇలాంటివన్నీ కూడా చాలా బ్రాంచెస్ అయితే ఉంటాయన్నమాట. చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి, ఎక్కడికక్కడ ఉంటానే ఉంటాయి. Rewe లో ఎక్కువ చేస్తాం మేము, ప్రతిదీ ఉంటుంది అన్నమాట. ఇంకా మొత్తం ఫ్రూట్స్ వెజిటేబుల్స్ దగ్గర నుంచి అన్నీ ఇందులో ఉంటాయి, మిల్క్ కర్డ్ అన్నీని. సో నేనైతే ఇప్పుడు యాపిల్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. యాపిల్స్ ఒక్కొక్కసారి ఇలా పార్సిల్లో ఉంటాయి, అలా తీసుకుంటాను, లేకపోతే సెపరేట్గా ఉంటాయి కదా అలా కూడా తీసుకుంటాను. సో మా వారైతే, మా హస్బెండ్ అయితే ఇక్కడ సెపరేట్గా తీసుకో, పార్సల్ ఎందుకులే ఎక్కువగా ఉంటాయి కదా, ఇక్కడైతే మనకి విడిగా అయితే ఎన్ని యాపిల్స్ కావాలని తీసుకోవచ్చు కదా అని చెప్పి నేనైతే అలా సెపరేట్గా తీసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయి యాపిల్ అయితే. ఇంకా చెరుకు ముక్కలు ఎలా ఉంటాయి తింటే అలా ఉంటుందన్నమాట యాపిల్ అయితే టేస్ట్ ఇక్కడ. అంటే యాపిల్ని బట్టి ఉంటుంది, కొన్ని కొన్ని యాపిల్స్ కూడా చప్పగా ఉండి ఉంటాయి, మనం అది చూసుకొని అయితే తీసుకోవాలి. చాలా స్వీట్గా ఉంటాయి యాపిల్స్ అయితే. అసలు యాపిలే తినాలని అయితే నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఇక్కడికి వచ్చాక యాపిల్ అయితే కొంచెం తింటున్నాను. అండ్ ఇంకా కివి కూడా నా ఫేవరెట్ అయిపోయింది ఇక్కడ, మా ఫేవరెట్ అయిపోయింది కివి అయితే. అసలు ఇండియాలో మనకి చాలా పుల్లగా ఉంటుంది కదా, అస్సలు తినలేము దాన్ని. ఇంక ఇక్కడైతే ఎంత స్వీట్గా ఉంటుందో చెప్పలేను నేను కివి.
చాలా తీయగా అయితే ఉంటుంది కివి అయితేనే. నేను ప్రతిసారి తీసుకుంటాం మేము, ఫేవరెట్. ఇంకా మాకు ఇక్కడ చాలా మంచిది అంటారు కదా, బ్లడ్ పడుతుందని. అండ్ ఇంకా మ్యాంగోస్ అయితే ఇవి చూడ్డానికి పుల్లగా ఉంటాయేమో అనిపిస్తుంది, కానీ ఒకసారి కొన్నాను, పప్పులో వేసుకుందామని కొంటే అదేమో తీయగా ఉంది, ఇంకా తినేసాం మేము. అండ్ మావాడు కూడా ఇక్కడ షాప్ చేసేస్తూ ఉంటాడు, నేను ఏం చేస్తే అది కూడా చేస్తూ ఉంటాడు. ఇంకా నిమ్మకాయలు తీసుకుంటున్నాను. ఈ నిమ్మకాయలు చాలా జ్యూస్ ఎక్కువగా ఉంటాయి. నాకైతే మనకంటే ఇక్కడే బెస్ట్ అనిపిస్తుంది. 1 యూరో అనమాట. చాలా జ్యూసీగా ఉంది, మొత్తం జ్యూస్ ఎక్కువ ఉంటుంది అందులో అయితేని. అండ్ తర్వాత నేను వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి అయితే 3 ఉంటాయన్నమాట ప్యాకెట్కి. అది 1.99 89 సెంట్ పడింది. అండ్ ఇంకా అల్లం తీసుకున్నాను, రెండు పక్క పక్కనే ఉంటాయి, అవి రెండు తీసేసుకున్నాను. చిన్న చిన్నవి అల్లం ఇలాంటివన్నీ నేను Reweలోనే తీసేసుకుంటాం అనమాట. మ్యాక్సిమం కొన్ని మాత్రం ఇండియన్ స్టోర్స్కి వెళ్తాము, ఉంటాయి అక్కడ కూడా, కాకపోతే ప్రైస్లు మామూలుగా వేసుకోరు, డబల్ డబల్ ప్రైస్లు ఉంటాయి. సో మేమైతే Reweలోనే తీసుకుంటాం. ఇంకా అన్నీ కూడా వేరే అన్నీ మనకి ఏమైనా బీరకాయలు అలాంటివి కావాలంటే అక్కడ తీసుకుంటాము. అండ్ ఇక్కడ చూసారా, నేను చూపించాను, అది ఏంటో అర్థం కాదు, వాళ్ళు అలాగే పచ్చిగా తినేస్తూ ఉంటారు. ఇవి కూడా అంతే, ఏ కొమ్ముల్లా ఉంటాయి, ఇవి కూడా డైరెక్ట్గా తినేస్తారు వీళ్ళు. నిజంగా గ్రేట్ కదా, ఇంకా వాళ్ళకి అలవాటు అనమాట ఫుడ్ అయితేని. ఏది కూడా పెద్దగా ఉడకపెట్టుకోరు, పెద్దగా ఫ్రై చేసుకోరు, ఇంకా అలాగే తినేస్తూ ఉంటారు. ఇది కూడా అంతే, నా చేతుల్లో కనిపిస్తుందా. నేనైతే చాలా ఫస్ట్ టైమే చూస్తున్నాను ఇక్కడికి వచ్చాక వెరైటీ వెరైటీ అన్నీ కూడా. జర్మనీలో ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయి, ప్రతిదీ స్వీట్గా ఉంటాయి, బాగుంటాయి. అండ్ ఇక్కడ చూసారా వాళ్ళ ఫుడ్ చూడండి, అన్నీ అందులో రకరకాల ఆకులు, క్యాబేజీలు ఏమో రకరకాలవి, అందులో నట్స్ ఇవి ఇంకా నానబెట్టేసినవి, క్యారెట్, క్యాబేజ్, కీరా దోసకాయలు. అక్కడ చూడండి పచ్చి ప్రాన్స్ అలాగే తినేస్తారు వాళ్ళు ఆ ప్రాన్స్ అయితేని. ఇలా ఉంటుందన్నమాట వీళ్ళ ఫుడ్ అయితే. ఇలా రకరకాల నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. నట్స్ ఉంటాయి సపరేట్గా, బాగుంటుందిలే. ఇక్కడ చూడండి ఫ్రూట్స్ మొత్తం మెలాన్స్ అనమాట, వాటర్ మెలాన్, మస్క్ మెలాన్ ఉంటాయి కదా, అవి సపరేట్గా. దానిమ్మ గింజలేమో మనం ఒలుచుకోవడానికి కొంచెం కష్టం కాబట్టి అలా ఒలిచేసి పెట్టేస్తారు పార్సిల్ లాగా. ఇంకా కేక్, జ్యూస్ ఇవన్నీ ఉంటాయి. వీళ్ళు ఇంక ఏది కూడా వండుకోవాల్సిన అవసరం అయితే లేదు, ప్రతిదీ వండుకోవాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు ఇక్కడ. చక్కగా డైరెక్ట్గా తినేస్తారు, కొనేసుకుంటారు, అక్కడికక్కడే స్పూన్తో తినేస్తూ ఉంటారు, లేదంటే జ్యూసులు ఇవన్నీ తాగేస్తూ ఉంటారు అనమాట వీళ్ళైతేని. ఇక్కడ ఇవన్నీ కూడా మిల్క్ షేక్స్, శ్యామ్ ఏమైనా తాగుతాడేమో అని తీసుకుందాం అనుకుంటే వాడికైతే ఇలాంటివి నచ్చవు, అస్సలు నచ్చవు, మిల్క్ టైప్ నచ్చవు అనమాట సార్కి. ఇక్కడ అన్నీ వెనిలా ఎంత బాగుంటాయి, అసలు తాగడు వీడైతేని. సరే అని చెప్పి వదిలేసాను. ఇంక ఇక్కడ చూడండి క్యాప్సికమ్లు అయితే మనకి ఇలా సెపరేట్గా ఉంటాయి కదా, ఇక్కడ అలా కాదు, 3 రకాల కలర్స్ అన్నీ పార్సిల్ చేసేస్తారు. ఇదేదో బాగుంది కదా, మొత్తం అందులో 3 కలర్స్ ఉంటాయి, ఆ ప్యాకెట్ అలా తీసేసుకోవచ్చు.
ఇంకా నేను తీసుకోలేదు, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయని చెప్పి నేను క్యాప్సికమ్ అయితే తీసుకోలేదు. అండ్ ఇంకా క్యారెట్ అయితే అయిపోయింది, క్యారెట్ తీసుకుంటున్నాను. ఇది 1 kg అనమాట, 1.5 kg అలా ఉంటాయి. బరువు బాగానే ఉంటుంది అనమాట, తీసుకెళ్ళేటప్పటికి అయిపోద్ది మా పని ఇంటికి. అండ్ ఇక్కడ ఫిష్ చూడండి, ఫిష్ మొత్తం కూడా నీట్గా తీసేసి ముళ్ళు ఇంక అందులో ఏం ఉండదు, ముళ్ళు అదిని క్లీన్గా తీసేసి పెట్టేస్తారు పార్సిల్ లాగా. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, అంటే నాకు అంతగా నచ్చలేదు అది. సో ఫ్రెష్గానే తీసుకుంటాం మేము ఫిష్ అయితేని. చికెన్ అయితే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మనకు అక్కడ పైన డేట్ ఇవన్నీ క్లారిటీగా వేసేస్తాడు, అది చూసుకొని అయితే తీసుకోవాలి. ఇక్కడ జాయింట్ సెపరేట్గా, వింగ్స్ సెపరేట్గా, బోన్లెస్ చికెన్ సెపరేట్గా, విత్ బోన్ అలా అన్నీ కూడా సెపరేట్ సెపరేట్గా అయితే పెడతారు. నేను చూపిస్తున్నాను చూడండి, అన్నీ కూడా ఇక్కడ దేనికి దానికి పీసెస్ కట్ చేసేసి అయితే పెడతారు. సో మేమైతే మనకి అలా సెపరేట్గా నచ్చదు కదా, ఎప్పుడైనా తీసుకుంటాను. నేనైతే ఇంకెలా తీసుకుంటానంటే ఇలాగా మొత్తం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసి పెట్టేస్తాడనమాట బాక్స్లోని. సో మేమైతే అలా తీసేసుకుంటాము. చూసారు కదా నా చేతిలో, అలా పెద్ద పెద్ద తీసేసుకొని ఇంక మేమే పీసెస్ కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం నాకు నచ్చంది ఏంటంటే పీసెస్ కట్ చేసుకోవాలి, అదొక్కటే. వాళ్ళైతే పీసెస్ కట్ చేసి ఇవ్వరు, దేనికి దానికి సెపరేట్ పీసెస్ అయితే పెడతారనమాట. అండ్ ఎగ్స్ అయితే నేను ఎప్పుడు ఇవే తీసుకుంటాను. దాని లోపల అంతా బాగానే ఉందా లేదా నేనైతే చెక్ చేసి తీసుకుంటాను అనమాట. అంటే పగిలిపోతాయి కదా కొన్ని కొన్ని, అవి అయితే అన్నీ చూసుకొని తీసుకుంటాను నేను. ఇక్కడ నాటు కోడిగుడ్లు కూడా ఉంటాయి, పెడతాడు అక్కడ. కలర్స్ కలర్స్ ఎగ్స్ కూడా ఉంటాయి. ఇంకా ప్రతి చోట రంగురంగుల ఎగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. మా హస్బెండ్ అయితే ట్రై చేద్దాం అంటారు, కానీ నాకైతే నచ్చట్లేదు. సో అందుకని చెప్పి మేమైతే ట్రై చేయలేదు ఇప్పుడు వచ్చి. వీళ్ళు ఏంటంటే ఉడకపెట్టుకుని తినరు బాయిల్డ్ ఎగ్స్ లాగా, ఇంకా డైరెక్ట్ హాఫ్ బాయిల్ ఆమ్లెట్ వేసుకుని తినేస్తారనమాట. అండ్ ఇంకా ఇక్కడ Breads అయితే ఫేమస్ కదా, ఎన్ని రకాల Breads ఉంటాయో చెప్పలేము. ఇంకా మొత్తం అన్నీ కూడా మ్యాక్సిమం మేమైతే కొన్ని కొన్ని ట్రై చేసాము, కొన్ని కొన్ని ట్రై చేయలేదు. ఇంక ఇక్కడ చూడండి వెరైటీ వెరైటీగా ఇలా సింబల్స్ లాగా అలా ఉంటాయి, చాలా హార్డ్గా ఉంటాయి ఆ బ్రెడ్లు అయితే. కొన్ని కొన్ని Breads అయితే బాగానే ఉంటాయి. అండ్ ఇంకా పైన చూడండి ఇలాగా గారెల్లాగా ఉంటాయి షేపు, అండ్ బటర్తో ఉంటాయి. ఇక్కడ చూడండి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ యూస్ చేస్తారు వీళ్ళు Breads పైన. బ్లాక్ నువ్వులు అండ్ అలాగే వైట్ నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, మొత్తం డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా పైన వేసేసుకుంటారు వీళ్ళు. మా హస్బెండ్ అయితే ఒక బ్రెడ్ అయితే తీసుకున్నారు మా శ్యామ్ కోసము, అంటే డే కేర్కి వాళ్ళు ఏమైనా పెట్టమంటున్నారనమాట. సో పెట్టచ్చన్నారని వాడికైతే బ్రెడ్ తీసుకున్నాము. వాడికైతే అలవాటు అయింది ఆ బ్రెడ్ తినడము, బటర్ బ్రెడ్ అయితేని బటర్ బ్రెడ్ బాగా ఇష్టం వాడికి. అండ్ ఇక్కడ చూడండి మొత్తం కేకులన్నీ చూపిస్తాను మీకు. కేకులు, బ్రెడ్లు రకరకాలు అయితే ఉంటాయి. కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని మాకైతే టేస్ట్ చేసాం కదా, సో ప్రతిదీ అయితే టేస్ట్ చేసాము మ్యాక్సిమం మేము, ఎలా ఉంటాయి ఏంటి అని. స్వీట్ బ్రెడ్ ఉంటుంది, అందులో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పైన మనకి చిన్న బ్రెడ్స్కి ఇలా కడతారనమాట. ఈరోజు వైట్ రేపు బ్లాక్ అన్నట్టు మనకు అక్కడే డే ఏ రోజు చేశారో తెలిసిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ABCDE ఉంటాయి అనమాట, గ్రేడ్స్ ఉంటాయి. ఆ గ్రేడ్స్ తీసుకొని అయితే తీసుకోవచ్చు మనము, వాళ్ళే వేసేస్తారు ఇది మంచిది ఇది చెడ్డది అన్నట్టు, ఇది కరెక్ట్ ఇది రాంగ్ కాదు అన్నట్టు వాళ్ళే చెప్పేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళే వేసేస్తారు ABCD అని. సో మనం అదైతే చూసుకొని తీసుకోవాలి.
ఇక్కడ ఏదైనా సరే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, నిజాయితీగా ఉంటారనమాట. అస్సలు దాపరకంలాగా ఉండరు ఇక్కడ, డైరెక్ట్గా దాని మీద వేసేస్తారు. ఇంకొకటి షాప్స్లో కూడా ఇంకా వాళ్ళు చెప్పేస్తారు ఇది కరెక్ట్ కాదు, ఇది తీసుకోవద్దు అన్నట్టు చాలా డేర్గా ఉంటారనమాట ఇక్కడ. నాకైతే అది బాగా నచ్చుతుంది. ఇక్కడ ఏంటంటే మా బిజినెస్ బాగా ముందుకు వెళ్ళిపోవాలి అన్నట్టు వాళ్ళైతే అస్సలు ఉండరు, చాలా కరెక్ట్గా ఉంటారనమాట. రూల్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అవుతారు ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటంటే షాప్స్లో పిల్లలు ఏమైనా ఎత్తేసారు అనుకోండి, పడేసారు అనుకోండి, వాళ్ళే సైలెంట్గా క్లీన్ చేసుకుంటారు, ఏమీ అనరు, నవ్వేస్తారు అంతే, ఇంకేమీ అనరు. బిల్లు కూడా వేయించుకోరు, వాళ్ళే క్లీన్ చేసుకుంటారు అంతే, అంతలా ఉంటారు ఇక్కడ. అండ్ నేనైతే కర్డ్ తీసుకుంటున్నాను. కర్డ్ పర్సంటేజ్లు ఉంటాయి, 3.5%, 1% కూడా ఉంటుంది. మేమైతే 10% తీసుకుంటున్నాము, ఎందుకంటే పిల్లలకి పెట్టినప్పుడు కొంచెం మంచిదంట, 10% తీసుకోవాలి. సో ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఏంటంటే మొత్తం నేను ఒకసారి షార్ట్ వీడియో కూడా చేశాను కదా, మొత్తం అన్నీ ఇంకా వెనిగర్ ఇవన్నీ కలిపేసి ఇలా పెట్టేసుకుంటారు పచ్చళ్ళలాగా, క్యాబేజీలు, క్యారెట్ తురుములు ఇవన్నీ కలిపేసి, కాలీఫ్లవర్ ఇవన్నీ అలా తినేస్తారు వీళ్ళు డైరెక్ట్గాన. ఇంకా అన్నీ కూడా వీళ్ళకి వంట చేసుకోవాల్సిన పనే ఉండదు, ఇలాగా సీసాలు ప్యాకెట్స్ ఇంకా అన్నీ డైరెక్ట్గా తినేస్తూ ఉంటారు వీళ్ళైతేని. మొత్తం క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ ఇలాగా పచ్చళ్ళలా చేసేసుకుంటారు, సీసాల్లో పచ్చళ్ళలా పెట్టేస్తారు, మిర్చి ఏంటి అన్నీని వాళ్ళు ఇంకా అలా డైరెక్ట్గా తినేయడమే. నేను కూడా ఒకసారి ట్రై చేశాను, బాగున్నాయి, టేస్ట్ అయితే బాగానే అనిపించింది నాకు. చూడగానే ఏమో బాబోయ్ తినాలంటావా అన్నట్టు అనిపిస్తుంది, కానీ మేము ట్రై చేస్తే చాలా బాగున్నాయి టేస్ట్. ఇక్కడ ఎక్కువగా ఆలివన్ కాయలు తెలుసా, అవి అయితే ఎక్కువ తింటారు, చాలా మంచిది అనుకుంటా మరి హెల్త్కి. ఇలా అన్నీ హెల్త్కి బాగా తింటారనమాట, అందుకే అలా ఉంటారు అందరూ కూడా. మంచి అసలు ఏజ్ తెలియదు తెలుసా వాళ్ళకి, ఇంత ఏజ్ అని మనమే అలాగా చూసి కనిపెట్టాలి, కానీ వాళ్ళైతే ఏజే తెలీదు, పచ్చి పచ్చివి తింటారు, చక్కగా ఫ్రెష్గా ఉంటారు అందుకే మరి. అండ్ ఇక్కడ నేను జ్యూసెస్ అయితే తీసుకున్నాను, ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అయితే సన్ఫ్లవరే తీసుకుంటాను, ఇంకొకటి వేరే రకం కూడా తీసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు సన్ఫ్లవర్ లేకపోతే. అండ్ నేను ఇక్కడ జ్యూసెస్ కూడా తీసుకుంటున్నాను. శ్యామ్కి జ్యూసెస్ అయితే చాలా మంచిది, షుగర్ అది ఏమి ఉండదు. సో ఫైనల్గా అయితే అక్కడ బిల్లు వేయించేస్తున్నాను. అక్కడ మనం పెట్టేస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటాయి ఫ్రంట్కి. తర్వాత లాస్ట్లో అయితే ఒక చిన్న స్టిక్ లాంటిది ఉంటుంది, అక్కడ అడ్డం పెట్టేస్తే మళ్ళీ ఇంకొకరు అయితే పెట్టుకోవాలి అక్కడ. ఇది కూడా బాగుంటుంది ఇక్కడ సిస్టమ్ అయితేని. సో ఈ వీడియోనైతే మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను, మొత్తం అన్నీ తెలుసుకున్నారనుకుంటున్నాను ఇక్కడ అన్నీ కూడా. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అండ్ అలాగే do subscribe to my channel. Bye.